Hi students, dear aspirants, ఇక్కడ మనము జాతీయ ఆదాయ భావనలు, కాన్సెప్ట్స్ ఆఫ్ నేషనల్ ఇన్కమ్. జాతీయ ఆదాయ భావనలు అనేక రకాలుగా ఉన్నాయండి. అవేమిటి? ఎన్ఐ భావనలు, కాన్సెప్ట్స్. ఎన్ఐ భావనలు అనేక రకాలుగా ఉన్నాయమ్మా. ఒకటి GDP at market price, at market price. దీన్ని మార్కెట్ ధరలలో స్థూల దేశీయోత్పత్తి అని అంటాం. Next NDP at market price, market ధరలలో నికర దేశీయోత్పత్తి అని అంటాం. Next NDP at factor cost, కారకాల ధరలలో నికర దేశీయోత్పత్తి అంటాం. Then GNP at market price, GNP at market price, market ధరలలో స్థూల జాతీయోత్పత్తి. Next net national product at market price, market ధరలలో నికర జాతీయోత్పత్తి. Then net national product at factor cost, కారకాల ధరలలో నికర జాతీయోత్పత్తి. నెక్స్ట్ వెష్టి ఆదాయము, వెష్టి ఆదాయము, వెష్టి ఆదాయము. మరి నెక్స్ట్ వ్యయార్హ ఆదాయము, వ్యయార్హ ఆదాయము. తలసరి ఆదాయము, తలసరి ఆదాయము. ఇవి జాతీయ ఆదాయ భావనలు. ఈ భావనలన్నీ కూడా ఎలా ఉంటాయంటే స్థూల అర్థశాస్త్ర దృష్ట్యా, స్థూల అర్థశాస్త్ర దృష్ట్యా, అర్థశాస్త్ర శాస్త్రం ప్రకారం అంటారండి. లేకపోతే ఎన్ఐ సిద్ధాంతము ప్రకారము, జాతీయ ఆదాయ సిద్ధాంతము ప్రకారము, జాతీయ ఆదాయ సిద్ధాంతం ప్రకారము లేక స్థూల అర్థశాస్త్రము ప్రకారం అనేక భావనలు కలవు. అవి Gross domestic product at market prices, market ధరలలో స్థూల దేశీయోత్పత్తి, మార్కెట్ ధరలలో నికర దేశీయోత్పత్తి, NDP at market price, NDP at factor cost, కారకాల ధరలలో నికర దేశీయోత్పత్తి, GNP at market prices, market ధరలలో స్థూల జాతీయోత్పత్తి, NNP at market price, market ధరలలో నికర జాతీయోత్పత్తి, ఎన్ఎన్పి అట్ ఫ్యాక్టర్ కాస్ట్, కారకాల ధరలలో నికర జాతీయోత్పత్తి, వెష్టి ఆదాయము, వ్యయార్హ ఆదాయము, తలసరి ఆదాయము. ఈ భావనలన్నీ కూడా స్థూల అర్థశాస్త్రం ప్రకారము జాతీయ ఆదాయ భావనలు లేక జాతీయ ఆదాయ సిద్ధాంతము ప్రకారము ఈ కాన్సెప్ట్లన్నీ కూడా ఉన్నాయి. మనము ఇప్పుడు స్థూల అర్థశాస్త్రము దృష్ట్యా ఒక్కొక్క భావనను గురించి చర్చిద్దాం. వాటిలో మొదటిది GDP at market price. GDP at market price అంటే ఏమిటి? ఒక ఆర్థిక సంవత్సరములో, దేశ భౌగోళిక సరిహద్దుల లోపల, దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఉత్పత్తి అయిన వస్తు సేవల నికర మార్కెట్ విలువ, gross domestic product at market price. ఏం చెప్తుంది చూడండి. ఒక ఆర్థిక సంవత్సరములో దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఉత్పత్తి అయిన వస్తు సేవల నికర మార్కెట్ విలువను మార్కెట్ ధరలలో స్థూల దేశీయోత్పత్తి అని అంటారు. Okay, gross domestic product at market price అంటే ఒక ఆర్థిక సంవత్సరములో దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఉత్పత్తి అయిన వస్తు సేవల మార్కెట్ విలువను లేక అంతిమ విలువను, మార్కెట్ విలువను లేక అంతిమ విలువను స్థూల దేశీయోత్పత్తి అని అంటారు, లేక gross domestic product at market price అని అంటారు. Okay, GDP at market price వీటిలో ఏమిటి చూడండి. GDP at market price equal to C plus, ఇది C plus I plus G plus X minus M. ఈ సమీకరణంలో C ఈక్వల్ టు వినియోగ వస్తువుల విలువ, వినియోగ వస్తువుల విలువ, I equal to ఉత్పాదకాల విలువ, I equal to ఉత్పాదకాల విలువ, G equal to ప్రభుత్వ వస్తు సేవల విలువ, ప్రభుత్వ వస్తు సేవల విలువ, X minus M equal to then నికర ఎగుమతి దిగుమతి విలువ. Okay, GDP at market price ఇక్కడ ఉంది చూడమ్మా. GDP at market price, market ధరలలో నికర దేశీయోత్పత్తి ఏం చెప్తుంది? ఒక సంవత్సర కాలములో దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఉత్పత్తి అయిన వస్తు సేవల మార్కెట్ విలువను మార్కెట్ ధరలలో స్థూల దేశీయోత్పత్తి అని అంటారు. సాంకేతికంగా GDP at market price equal to C plus I plus G plus G plus X minus M. ఈ సమీకరణంలో C ఈక్వల్ టు వినియోగపు వస్తువుల విలువ, I equal to ఉత్పాదకాల విలువ, G equal to ప్రభుత్వ వస్తు సేవల విలువ, X minus M equal to నికర ఎగుమతుల దిగుమతుల విలువ. మైనస్ అయితే తీసేస్తాం, ప్లస్ అయితే కలుపుతాం. ఎక్స్ అంటే భారతదేశం నుంచి విదేశాలకు ఎగుమతి అయిన వస్తువుల విలువ, ఎం అంటే దిగుమతుల విలువ. ఇదండి. మరి జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ని పరిశీలిస్తే చూడండి, ఈ జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ అనేది ఆర్థిక వ్యవస్థనంతటినీ ఒక యూనిట్గా పరిగణిస్తుంది.
జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ అనేది వినియోగమును సూచిస్తుంది. జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ అనేది ఆర్థిక వ్యవస్థ ఉత్పాదక సామర్థ్యాన్ని సూచిస్తుంది. జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ అనేది దేశము యొక్క ప్రధాన వృద్ధి రేటును సూచిస్తుంది. Then GDP at market price నుంచి జీవీఏ మైనస్ స్థూల ఉత్పత్తి విలువ, జీవీఏ ఈక్వల్ టు స్థూల ఉత్పత్తి విలువ మైనస్ ఉత్పాదకాల విలువ. అంటే GVA equal to GDP minus, ఇది జీడిపి మైనస్ ఉత్పాదకాల విలువను తీసేస్తే కలుపబడిన స్థూల విలువ వస్తుంటుంది. జీడిపి అట్ మార్కెట్ ప్రైస్లో అంతిమ వస్తు సేవల విలువలు, అంతిమ వస్తు సేవలంటే వినియోగపు వస్తువులు లేక అంతిమంగా ఉపయోగపడే వస్తువుల విలువలు, విదేశీ కారకాంశముల ఆదాయము చేరి ఉండదు, యంత్ర పరికరముల తరుగుదల చేరి ఉండదు. ఇక్కడ once again I will tell you, GDP at market price ఒక ఆర్థిక సంవత్సరములో దేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఉత్పత్తి అయిన వస్తు సేవల నికర మార్కెట్ విలువనే మార్కెట్ ధరలలో స్థూల దేశీయోత్పత్తి అని అంటారు. దీనిని ఒక సమీకరణ రూపములో చెప్పవచ్చును. GDP at market price equal to C plus I plus G plus X minus M. ఈ సమీకరణాన్ని ఎక్స్పాన్షన్ చేస్తే దాంట్లో సి విలువ వినియోగపు వస్తువుల విలువ. వినియోగపు వస్తువులంటే అంతిమ ఉపయోగములోనున్న వస్తువులు, మానవుల యొక్క కోరికలను ప్రత్యక్షంగా తీర్చే వస్తువులు, వాటినే వినియోగపు వస్తువులు. ఉదాహరణకు పెన్ను, పెన్సిలు, పుస్తకాలు, రబ్బర్లు, ఫ్యాన్లు, టెలివిజన్లు, వాటర్ బాటిల్స్, మార్కర్ మొదలైనటువంటి వాటినన్నిటినీ వినియోగపు వస్తువులు. The commodities which are in final use, such a commodities defined as consumer goods, or which commodities are in final use, such a commodities called as consumer goods. మానవుల యొక్క కోరికలను ప్రత్యక్షంగా తీర్చే వాటిని వినియోగపు వస్తువులు. మరి బియ్యము వినియోగపు వస్తువు, కూరగాయలు వినియోగపు వస్తువు, వస్త్రాలు వినియోగపు వస్తువు, పుస్తకాలు వినియోగపు వస్తువు, ఏసీలు వినియోగపు వస్తువులు, వాటర్ బాటిల్స్ వినియోగపు వస్తువులు, పాదరక్షలు వినియోగపు వస్తువులు. సో అలాంటి వాటి ఉత్పాదకపు వస్తువులు. ఉత్పాదకపు వస్తువులు అంటే వినియోగపు వస్తువులను ఉత్పత్తి చేయడానికి ఉపయోగించిన ముడి సరుకులను ఉత్పాదకపు వస్తువులు అంటాం. ఉదాహరణకి వడ్లు పండించాలా? వడ్లు పండించాలంటే ఏం కావాలా? విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు, కూలీలు, ఇంధనము, విద్యుత్ శక్తి, ఇవన్నీ కూడా ఉత్పాదకపు వస్తువులు. వడ్లనేది, బియ్యం అనేది వినియోగపు వస్తువు అయితే ఆ బియ్యమును పండించడానికి ఉపయోగించిన విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందులు, వ్యవసాయ కూలీల ఖర్చు, ఇంధనపు ఖర్చులు, విద్యుత్ ఖర్చులు మొదలైనటువంటి వాటన్నిటినీ కూడా ఉత్పాదకపు వస్తువులు అని అంటారు. Okay, right. అదేవిధంగా ఒక కుర్చీని వినియోగపు వస్తువు అయితే ఆ కుర్చీని తయారు చేయడానికి ఉపయోగించిన ముడి పదార్థాలను ఉత్పాదకపు వస్తువులు. కారు వినియోగపు వస్తువు అయితే ఆ కారును తయారు చేయడానికి ఉపయోగించిన ముడి సరుకులన్నిటినీ ఉత్పాదకపు వస్తువులు అంటారు. ప్రభుత్వ వస్తు సేవలు. ప్రభుత్వము కూడా కొన్ని వస్తు సేవలను ఉత్పత్తి చేసి విక్రయిస్తుంది. వాటిని ప్రభుత్వ వస్తు సేవలు జి అంటాం. సో ఎక్స్ అంటే భారతదేశ భౌగోళిక సరిహద్దులలో తయారు చేయబడి విదేశాలలో అమ్మే వాటిని ఎగుమతులు అంటాం. మరి భారతదేశంలో పండుతున్నటువంటి బియ్యములో 40% బియ్యమును సుమారు 140 దేశాలకు ఎగుమతి చేస్తాం. భారతదేశంలో పండుతున్న సన్న బియ్యం ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్ మొదలై పంజాబ్ రాష్ట్రాలలో పండుతున్న సన్న బియ్యాన్ని అమెరికాకు కానీ ఇతర దేశాలకు కానీ ఎగుమతి అవుతాం. అక్కడ ఎక్కడ పండుతున్నాయి? భారతదేశంలో పండుతున్నాయి. పండి ఎక్కడ అమ్ముడుపోతున్నాయి? విదేశాలలో అమ్ముడుపోతున్నాయి. వాటిని ఎగుమతులు అంటాం. దిగుమతులు విదేశాలలో పండి లేక విదేశాలలో తయారు చేయబడి భారతదేశంలో అమ్ముడుపోయే వాటిని దిగుమతులు అంటాం. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. భారతదేశంలో ప్రతి సంవత్సరం మనకు 25 మిలియన్ టన్నుల వంట నూనెలు కావాలి. అయితే 12.30 వంట నూనెలను మాత్రమే దేశంలో తయారు చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరము 12.70 మిలియన్ టన్నుల వంట నూనెలను థాయిలాండ్ నుంచి, మలేషియా నుంచి, వియత్నాం నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. మనకు అవసరమైనటువంటి వంట నూనెల్లో ఈరోజు 60% వంట నూనెలను విదేశాల నుంచి దిగుమతి చేసుకొని దేశంలో వినియోగిస్తున్నాం. దాన్ని దిగుమతులు అంటారు. అదేవిధంగా చైనా నుంచి మనకు అవసరమైనటువంటి ఎలక్ట్రానిక్ ఉత్పత్తులలో దాదాపు 50 నుంచి 60% ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. కనుక మన దేశంలో వాటిని విదేశాలకు అమ్ముతున్నాం, విదేశాలలో ఉన్నటువంటి వాటిని మనము కొంటున్నాం. మరి ప్రతి సంవత్సరం, మరి ఈ సంవత్సరం ఉదాహరణకి 50,000 కోట్ల వస్తువులను ఎగుమతి చేశాం. ఎగుమతి ఎంత చేశాం? 50,000 కోట్లను చేశాం.
దిగుమతి ఎంత? 60,000 కోట్లు ఉందండి. 50,000 కోట్లు మైనస్ 60,000 కోట్లు, 60,000 కోట్లు ఈక్వల్ టు మైనస్ 10,000 కోట్లు. ఈ మైనస్ 10,000 కోట్లను తీసేయాల. దీన్ని నెట్ అంటాం. మైనస్ అయితే తీసేస్తాం, ప్లస్ అయితే యాడ్ చేసుకుంటాం. ఎక్స్ మైనస్ ఎం ఎగుమతి దిగుమతుల నికర మొత్తము. సో ఈ విధంగా తీసుకొని వస్తామండి. రైట్. మరి జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ నందు ఎన్ని భాగములు కలవు? 4 భాగములు కలవు. ఏమిటి? వినియోగపు వస్తువుల విలువ, ఉత్పాదకపు వస్తువుల విలువ, ప్రభుత్వ వస్తు సేవల విలువ ఉన్నది. ఎగుమతి దిగుమతుల నికర మొత్తం అనేది ఉన్నది. మరి జీడిపి అట్ మార్కెట్ ప్రైస్లో ఏం చేస్తారు? ఆర్థిక వ్యవస్థనంతా ఒక యూనిట్గా పరిగణిస్తుంది. Then GDP at market price ఉత్పత్తిని కాదు, 90% ఆస్పిరెంట్స్ ప్రొడక్షన్ అంటారు, వినియోగము. మార్కెట్ ప్రైస్ అంటే వినియోగము. GDP at market price then ఉత్పాదక సామర్థ్యాన్ని సూచిస్తుంది, దేశ ఉత్పాదక సామర్థ్యాన్ని సూచిస్తుంది. జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ ప్రధాన వృద్ధి రేటును సూచిస్తుంది. జీడిపి అట్ మార్కెట్ ప్రైస్లో యంత్ర పరికరముల తరుగుదల చేరి ఉంటుంది. గ్రాస్ వాల్యూ కాబట్టి యంత్ర పరికరముల తరుగుదల చేరి ఉంటుంది. జీడిపి అట్ మార్కెట్ ప్రైస్లో విదేశీ కారకాంశముల నికర ఆదాయము చేరి ఉండదు. ఎన్ అంటే చేరి ఉంటుంది, దేశం అంటాడు. అంతిమ వస్తు సేవల విలువలను వినియోగపు వస్తువుల విలువనే చేరి ఉంటుంది. కలుపబడిన స్థూల విలువ ఈక్వల్ టు జీడిపి మైనస్ ఉత్పాదకాల విలువ, గ్రాస్ వాల్యూ యాడెడ్ అనేది వస్తుందండి. సో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనకు బిట్లు ఎలా అడుగుతాడు? జీడిపి అట్ మార్కెట్ ప్రైస్ నందు ఎన్ని వస్తువుల విలువలు ఎన్ని భాగాలు కలవు? 4 భాగాలు కలవు. అవి ఏవి? వినియోగపు వస్తువుల విలువ, ఉత్పాదకపు వస్తువుల విలువ, ప్రభుత్వ వస్తు సేవల విలువ, నికర వస్తు సేవల ఎగుమతి దిగుమతి విలువలు. జీడిపి దేనిని జీడిపి ఆర్థిక వ్యవస్థను ఎలా సూచిస్తుంది? ఒక యూనిట్గా పరిగణిస్తుంది. జీడిపి అనేది ఒక వినియోగమును సూచిస్తుంది. జీడిపి అనేది దేశ ఉత్పాదక సామర్థ్యమును సూచిస్తుంది. జీడిపి అనేది దేశంలో ప్రధాన వృద్ధి రేటును కొలుస్తుంది. జీడిపిలో ఏ విలువ చేరి ఉంటుంది? యంత్ర పరికరముల తరుగుదల చేరి ఉంటుంది. విదేశీ కారకాంశముల నికర ఆదాయము చేరి ఉండదు. అంతిమ వస్తు సేవల విలువలు చేరి ఉంటాయి. GVA equal to GDP minus ఉత్పాదకాల విలువ.